నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
తంగళ్ళపల్లి మండల అధ్యక్షులు కేదార్రావు గారికి మరియు వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించి కో కన్వీనర్ కన్వీనర్లకు, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు మరియు పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది జ దేశవ్యాప్తంగా ఒకే ఎన్నిక, రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ ఒకే ఎన్నిక జరపాలనే ఉద్దేశంతో మొన్ననే ఇక్కడ పార్లమెంటరీ కమిటీకి, జేపీసీకి దీన్ని చట్టం చేయడానికి జేపీసీ పార్లమెంటరీ కమిటీకి పంపించడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరికీ ఒకే దేశం ఒకే ఎన్నిక, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఎందుకోసం అనేది అవేర్నెస్ కల్పించడానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లాలో కానీ మండల్లో కానీ కమిటీలు వేసి ప్రజల్లో ఒక అవేర్నెస్ కల్పించాలి. ఎందుకంటే ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక వల్ల ఏదో భారతీయ జనతా పార్టీకి కానీ జాతీయ పార్టీకి కానీ లాభం చేకూరుతుందని కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా ఇది కావడం వల్ల ధనం వృధా కాకపోవడం అనేది ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి ఎలక్షన్ జరగాలంటే లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. కేంద్రంలో ఎలక్షన్ జరగాలన్నా తర్వాత రాష్ట్రాల్లో ఎలక్షన్ జరగాలన్నా కూడా ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల ఖర్చు అవుతుంది. తర్వాత దానితో పాటు సమయం కూడా వృధా అవుతుంది, డెవలప్మెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో మొన్ననే చూసినాం, మనకు నవంబర్లో రాష్ట్రంలో ఎలక్షన్లు జరిగినాయి, తర్వాత మళ్ళీ మేలో కేంద్రంలో ఎలక్షన్ జరిగినాయి, మళ్ళీ తర్వాత మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి. అంటే ఇప్పుడు ఆరు నెలలకు ఎలక్షన్ జరుగుతుంది, మళ్ళీ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మళ్ళీ కేంద్రంలో ఎక్కువ సీట్లు ఏ విధంగా మనం తెచ్చుకోవాలి దానిపైన దృష్టి. ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్సీ ఎలా ఎలా గెలవాలి, ఇప్పుడు ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత స్థానిక సంస్థలను ఎలా గెలవాలి, అంటే దృష్టి అంతా ఈ ఎల ఎలక్షను ఎన్నిక రాజకీయం మీదనే ఉంటుంది కానీ అభివృద్ధి మీద అనేది దృష్టి ఉండడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరానికి ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఎలక్షన్ జరగడం వల్ల ఏమవుతుందంటే దృష్టి అంతా ఎలక్షన్ల మీదనే పోతుంది కానీ డెవలప్మెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. అదే ఒకేసారి ఎన్నికలు జరిగినట్లయితే ఒకసారి జరిగిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ఎలక్షన్ లేకపోయినట్లయితే ఏమిటంటే అభివృద్ధి మీద దృష్టి పెట్టడానికి అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడుతున్నాయి. ఆ విధంగా కాకుండా ప్రజాధనం కూడా ఎక్కువ మొత్తంలో వృధా కావడానికి అవకాశం లేదు. ఎందుకంటే కేంద్రానికి రాష్ట్రానికి ఒకేసారి ఎన్నికలు జరపడం వల్ల ఏమవుతుందంటే ఈ ఖర్చు అనేది కలిసి వస్తుంది. లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఒకేసారి ఎలక్షన్ జరపాలంటే మనకు అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఇది ఓన్లీ అఫీషియల్ ఖర్చు మాత్రమే, అన్అఫీషియల్గా అనేక ఖర్చులు ఉండడం జరుగుతాయి. కాబట్టి ఈ ఖర్చుల భారం తగ్గించుకోవడానికి, అభివృద్ధిని కొనసాగించడానికి మరియు ఓటింగ్ శాతం కూడా పెంచడానికి ఇలా ప్రతిసారి ఎలక్షన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఓటర్లు కూడా అనాసక్తి కనబరచడం జరుగుతుంది. ఈ విధంగా ఓటింగ్ శాతాన్ని కూడా పెంచడానికి దేశవ్యాప్తంగా మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో దా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు జమిలీ ఎన్నికలే ఉన్నాయి. దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలే ఉన్నాయి. ఎప్పుడైతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎమర్జెన్సీ పీరియడ్ అనేది రావడం జరిగిందో అప్పటి నుంచి రాష్ట్రానికి కేంద్రాలకు వేరువేరుగా ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఆ విధంగా నిర్వహించడం వల్ల ప్రజాధనం చాలా వృధా అవుతుందని అనేక కమిషన్లు ఒకే దేశం ఒకే ఎన్నిక జరపాలని అనేక కమిటీలు కమిషన్లు మనకు ఇక్కడ రిపోర్ట్ కూడా కేంద్రానికి ఇవ్వడం జరిగింది, పార్లమెంటుకి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు జరగలే. ఎప్పుడైతే నరేంద్ర మోడీ దేశంలో అనేక రకాల సంస్కరణలు తీసుకురావడం జరిగిందో ఆ సంస్కరణలో భాగంగా ఈరోజు ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది అనివార్యంగా కావాలి. ఇది ఉండడం వల్ల దేశానికి ఖర్చు తగ్గుతుంది, అభివృద్ధి కుంటుపడకుండా ఉంటుంది అని అనేక సంస్కరణలు చేసిండు. ఇందులో కూడా ఈ సంస్కరణ భారతీయ జనతా పార్టీతోటే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది ప్రజలకు కూడా ఎందుకు అనేది అవేర్నెస్ కల్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తాం. వారందరూ ప్రజల్లోకి వెళ్ళి ఒకే దేశం ఒకే ఎన్నిక ఎందు గురించి అనేది అవేర్నెస్ కల్పించి ఒక దేశానికి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తంగళ్ళపల్లి మండల అధ్యక్షునిగా ఈరోజు ఒకే దేశం ఒకే ఎలక్షన్ ఓటు అనే కాన్సెప్ట్ మీద భారతీయ జనతా పార్టీ మా సీనియర్ నాయకులు, మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారి పిలుపు పార్టీ మేరకు ఈరోజు తంగనపల్లిలో మేము మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మల్లార సంతోష్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షన రావడం జరిగింది. మేము కూడా ముఖ్యంగా దీని విషయం చెప్పేది ఏంటంటే, ప్రజలకు ఓటకు వచ్చినప్పటి ఓటుకు వచ్చిన ప్రతి ఒక్క పౌరుడు నుంచి మొదలుకుంటే ఓటేసే ప్రతి ఒక్క పౌరు మనిషి వరకు మనకు ఒక ఓటు విధానం గురించి చెప్పడం, ఒకే ఓటు ఒకే దేశం అనేది కాన్సెప్ట్ ఏంటంటే ఎలక్షన్ల గురించి ఎక్కువ ఖర్చు అవుతుంది. ప్రతి ఒక్క ఖర్చు, ప్రతి ఒక్క పైసా ప్రతి ఒక్క పౌరుని మీద పడుతుంది. కాబట్టి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఎలక్షన్ల ముందుకు తీసుకుపోవడం అనే కాన్సెప్ట్ ఇది. దీని విషయంగానే మనం మల్లారపు చంద్రారెడ్డి గారు మాట్లాడాలని కోరుచున్నాం.